తెలుగు సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల తర్వాత అతిపెద్ద మార్కెట్ కర్ణాటక మరియు ఓవర్సీస్. కర్ణాటకలో ఇక్కడ ఆడినట్లు మాస్ సినిమాలు అక్కడ కూడా ఆడతాయి, కానీ ఓవర్సీస్ లో మాత్రం ఊరమాస్ సినిమాలకు ఛాన్స్ తక్కువే అని చెప్పాలి. మంచి కథ ఉన్న సినిమాలకు టేస్ట్ ఉన్న ఆడియన్స్ తోడైతే ఓవర్సీస్ లో అద్భుతమైన వసూళ్లు రావడం ఖాయం. కాగా అక్కడ టాలీవుడ్ హీరోలలో ఎక్కువగా వన్ మిలియన్ మార్కును అందుకున్న హీరోగా superstar mahesh babu ఆరు సినిమాలతో చరిత్రకెక్కగా, నాలుగు సినిమాలతో యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరియు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రెండో ప్లేస్ ను దక్కించుకున్నాడు. ఇక రెండో ప్లేస్ లోనే రీసెంట్ గా యంగ్ హీరో nani కూడా జాయిన్ అవుతుండటం విశేషం. స్టార్ హీరోల మార్కెట్ తో పోల్చుకుంటే nani మార్కెట్ చాలా తక్కువే అయినా ఓవర్సీస్ లో మిగిలిన స్టార్ హీరోలతో కంపేర్ చేస్తూ వరుసగా వన్ మిలియన్ మార్కును అందుకుంటూ సంచలనం సృష్టిస్తున్నాడు nani. రీసెంట్ గా రిలీజ్ అయిన ninnukori సినిమా ఓవర్సీస్ లో తొలి వీకెండ్ లోనే జీరో పాయింట్ నైన్ మిలియన్ మార్కును అందుకొని సంచలనం సృష్టించగా అతి త్వరలోనే వన్ మిలియన్ మార్కును టచ్ చేయబోతుంది. దాంతో మహేష్ బాబు, ఎన్టీఆర్, పవన్ల సరసన చోటు దక్కించుకున్న హీరోగా nani సరికొత్త రికార్డును సృష్టించాడు. మిగిలిన హీరోలందరూ రెండు మూడు సినిమాలకే పరిమితం అవ్వడం, nani తన సినిమాలను ఒక్కోటిగా పెంచుకుంటూ దూసుకుపోతుండడం విశేషం. యంగ్ హీరోలలో ఇలాంటి మార్కెట్ సొంతం చేసుకున్న nani నిజంగా తన క్రేజ్ ను పెంచుకుంటూ దూసుకుపోతున్నాడని చెప్పాలి. ఈ విషయంలో తనను మెచ్చుకోకుండా ఉండలేరు ఎవరైనా. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.